Hi friends, Sen Ram Ram, मार नाम विजय, तम देख रहे छो rider Vijay Banjara YouTube channel. मैं एक बाइक के रूम पर माडाइन सजों को बाइक के रूम पर मैं बाइक राइड करू कन के ले रो छु। जून బండి glamour బ్లూ బైక్. मैं हमार गांव suryapet, suryapet आती Ladakh వరకు బైక్ రైడ్ కరు కన్ के ले रो छु। ఫస్ట్ ఆఫ్ ఆల్ वो बाइक तो सर्विस करान, మొత్తం కండిషన్ కరా జామా చాలో సర్వీస్ సెంటర్. బైక్ అయినా కండిషన్ కరావణో కన్ మా బైక్ లేలేన్ సర్వీస్ సెంటర్ ఎంతో చలో జారోచు. हमार गांव suryapet, suryapet లోకల్ రచ్చ bike service bike service centre. ఇదే ఈ బైక్ రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బైక్ జన్నాతి అబ్బే వరకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏ చో వర్ష ఏక్ లాక్ కిలోమీటర్తో పరిగిచ ఈ బైకు. అయినా కానీ మా ఏజ్ బైకే ఉంప్రతో బైక్ రైడ్ కరు కని కేలే రోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తో ఏ బైక్ ఎంతో కండిషన్ కరావణో కాబట్టి మా ప్రతిసారి కరావన్ జనగో బైక్ సర్వీస్ సెంటర్ ఎంతో మా లియాన్ మేల్దినో ఎంఐ మోటార్స్ suryapet. ఇది is bike మా జన తమని క్లారిటీగా దికాళోగోని గాయ. ఇదే ఈ బైక్ రెండు వేల పద్దెనిమిది model glamour blue bike one twenty five C C. అత సర్వీస్ సెంటర్ లాన్ మేలేమా ఈ భియాతో ఆంకితి దిటోచ కత్ర ఆంకితి దేట దేకతోయ్ అత్ర క్లారిటీగా మాలమేని ఏకోణ హంకాలన్ దేకణో కనుకోజన సరే అన్న ఏకోణ హంకాలన్ దేకన్ ఓర్ పచ్చ కకన్ కోజన ఓకే కన్కేన్ మన్ కూడా ఓ బండి బెసాల్డే జాన్ తూ కూడా మార్లా రాజో దోయిన్ బళంతో మేలు ఏకేక ఏకేకే కాయ కాయ డగర్గి కొమాయ్ my explain కరుచు కనుకోచ్చా అన్న. హమ్ దోయ్ బళన్ బండి జారేచా యూజ్ కత్రవతో విజువల్గా దేక చేతి కన్నా డైరెక్ట్గా హను బైక్ హంకాలను దేకతో ఎక్కువ మాలం వగచ. ఇది ఓర్ ద్వారా అన్న హంకాలను దేకరోచ. సైడ్ ఇండికేటర్లు అవుతాయి, బ్రేక్ లైనర్లు అవుతాయి అవుతాయి బి దుసర్ అజి మునాగేర్ ఆంగేర్ బ్రేక్ లైనర్ అని బ్యాక్ సైడ్ బ్రేక్ లైనర్లు మొత్తం డగర్గి కనుకేరొచ్చ. కొత్త మారస్లతో మధ్య కత్తిగా ప్రాబ్లం నరజు అనుకనికే ఎక్స్ప్లెయిన్ కేరోచ అన్న. ఓర్ బచ్చ బ్యాటరీ ఎక్ ప్లగ్ కూడా లేజో ఎక్ ప్లగ్ బి లేజో కని కేరోచ. యాస్టీస్గా హను బార్ ఏకొన టెస్ట్ డ్రైవ్ కర్నాకన్ ఆటో సర్వీస్ సెంటర్ అలా అని మేల్దినోచ. ఇదే వన్న కాయ కాయ తో డగర్గిచ్చకు ఎక్స్ప్లెయిన్ కరచ తమీ సాంబ్లో.
దీనికి వెనక బ్రేక్ లైనర్స్, ముందు brake liners,
చూడు చెప్పు ఎంత బ్రేక్ లైనర్.
front brake liners ఇవి. ఓకే, లైనర్స్ మార్చేయాలి. వెనకాల బ్రేక్ లైనర్స్ ప్లస్ హబ్ కూడా ప్రాబ్లం ఉంది. వీల్ బేరింగ్స్ చెక్ చేయాలి దీంట్లో. ఇది షేక్ అవుతుంది. అట్లనే స్టాండ్ కూడా నీది ప్రాబ్లం ఉంది. ఓకే, ఈ రేక్ ఒకటి సౌండ్ వస్తుంది. రియర్ షాక్స్ ఒకటి ప్రాబ్లం ఉన్నాయి. ఓకే, ఇంకా ఇండికేటర్స్ ఒకటి రావట్లేదు. ఇటు సైడ్ ఒకటి రావట్లేదు, ముందరది ఒకటే వస్తుంది. వేసాను, ముందర వేసాను. ఇది అవతలది వస్తున్నాయి, ఇది రావట్లేదు. ఇది ముందు బ్రేక్ ఒత్తితే లైట్ రావట్లేదు, వెనక బ్రేక్ ఒత్తితే వస్తుంది, కానీ అదొకటి ప్రాబ్లం ఉంది.
బ్రేక్ బ్రేక్ కొట్టి
ఉమ్.
డైరెక్ట్ వస్తుంది. అంటే ఇది స్విచ్ ప్రాబ్లం ఉంది. ఓకేనా? ఇది ఒక స్విచ్ ప్రాబ్లం ఒకటి మార్చేస్తే వెనక బ్రేక్ అప్లై చేస్తే వస్తుంది. ఓకేనా? మొత్తం జనరల్ సర్వీస్ చేయాలి. ఈ ముందర front right side oil seal ఒకటి వేయాలి, ఆయిల్ మొత్తం లీక్ అవుతుంది దీంట్లో. తర్వాత plug, air filter, engine oil, ఇక్కడ ఆయిల్ లీకేజ్ కూడా ఉంది మనకు. ఓరింగ్ అనేది ఒకటి వేసుకోవాల్సి వస్తుంది, oil leakage. Okay, filters, plug ఇవన్నీ చెక్ చేసుకోవాలి జనరల్ సర్వీసింగ్కి. ఇంజన్ ఆయిల్ మార్చి ఒకసారి ఓవరాల్ మొత్తం చెక్ చేస్తే ఫిట్టింగ్ అయిపోతుంది.
తంబి సాంబ్లేచో కాయ my కాయ కాయ तो प्रॉब्लम चको। బైక్ సెట్టింగ్ करनो कन का तो first of all centre stand important कचा। सेंटर स्टैंड स्ट्रक के जना बाहर जान गैस वेल्डिंग అయితే కట్ కరాలా కనుకో భియా जना म बारान ఇదే కట్ కరారోచు।
వంద రూపాయలు అయితే రెండు పక్కల కట్ చేయాలి. వంద రూపాయలు స్టాండ్ కట్ చేస్తే వంద రూపాయలు.
సెంటర్ స్టాండ్ కట్ కరేనా सौ रुपया కనుకో భియా, వన్ సైడ్ కట్ కరేను तो पचास रुपया కనుకో, దోయి పక్కా కట్ కరేనా सौ रुपया కనుకో जना సరే భియా కట్ కర్ కాయని దేనా కాన్ జాగన్ కే जना వర్క్ తో స్టార్ట్ करना को चो भिया। मराप तो ढाई रेन వర్క్ మొత్తం కంప్లీట్ కరారో। కసన్ కనుక तो అత్ర చేటి లాంగ్ రైడ్ మారో కాబట్టి మధ్యాహ్నం జాతకం కతి ఇబ్బంది రేచే కాయ రేచే కనుకేన్ ढाई रेन వర్క్ తో కంప్లీట్ కరారో। तो సర్వీస్ సెంటర్ तो అత్త तो వర్క్ మొత్తం ढाई रेन కరారో చ। కోణ్ వతో भी అత్ర లాంగ్ రైడ్ మేలేనా డేర్ కరే సకేని మరాడి మరాప్తో అత్ర డేర్ కరే సకన్ మన అత్ర లాంగ్ రైడ్ తో మేల్ రేచ మారుంప్ర నమ్మకమేతి అతతో వర్క్ తో మొత్తం కంప్లీట్ కర్నాకను స్టాండ్ తో వారు టైట్గా ఆయికనుకో భియా కాయని ढाई रेन మంచిగా నీట్గా తో వర్క్ కంప్లీట్ కర్నాకో ఓతే కన్నా तो సెంటర్ స్టాండ్ ఏజే అయితే కమ్ my lawn showroom तो మేల్ దినో अब ఉందూరు కామ్ वो कर रहे वो కుకన్ कर रहे को देखा। సెంటర్ స్టాండ్ కంప్లీట్ ఏజే అయితే కమ్ वो బైక్ రిపేర్ కర్నో కనుక तो ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉందను బైక్ నీట్గా రేణో కచ జన బార్లాన్ బైక్ సర్వీస్ తో కర్రేచ వాటర్ సర్వీసింగ్ వాటర్ సర్వీసింగ్ ఏజే అయితే కమ్ మిగతా కాయన కామ్ రజనుకో వాటర్ సర్వీసింగ్ కన్నా तो ఏగి చకో బైక్ ఎన్ సీదా అలియాన్ బేసేంప్రతో మేల్దినే బేసేంప్ర మేల్దేతే మేల్దేన్ ఉంచ హైట్ కర్నాకన్ ఉందు అందాజంగు హైట్ కర్నాకన్ బ్యాక్ సైడ్ లారే టైర్తో ఒకడ్నాకే లారే టైర్ ఒకడ్నాకన్ అన్నామన్ కేరోచ my బుషుల్ డగర్గి బ్రేక్ లైనర్లు డగర్గి బ్రేక్ లైనర్లు కొత్త కాళ్ళతో తన మధ్య కతి ఇబ్బంది రేని కాయ రేని బ్రేక్ లైనర్లు కాళ్ళ తమ్ముడు కనుకోజన సరే అన్నా కనుకో బేరింగ్ కాయన ఆచ్చకాయ కనుక బేరింగ్ కూడా వచ్చేయి వీలు కూడా సరిగా आज చేయగలాగో ఏకోనా తు చెక్ కర్లా तो ఓకే కనుక तो ఏనస్ ఏనస్ సెట్టింగ్ కరదొచ్చు. లేకపోతే బేరింగ్ మాత్రం కొత్తది కాల తో మధ్య ఇబ్బంది రేచేయి కనుకో. ఓర్పచ్చ టైర్ కాయన ఆచ్చ కాయం కనుక तो టైర్ బి ఆచచ్చ. My tube bear గురించి మనం మాలం చేయకనుకో జన మా ఎగ్జా ఏకోనా జాన్ చెక్ కరాలా ఉంచు కనుకో. టైర్ పంచర్ షాపే టైం డగర్ జాన్ టైర్ ఎంత ఒకడాన్ తిట్టోతో కాయం చేయి మా ఎక్ సింగిల్ పంచర్ ఏమేలి ఇచ్చ డగర్ జా చేర్పచ్చ దేఖ్లి ఆంగని కేల్దినో జన సరే ఆటో యాస్టీస్గా అన్ను సెట్టింగ్ కర్నా और डगर जा जेर पचा देख लिया आंगन खेल दो. और वो टायरेन वो वो भी सेटिंग करना कन मैं my వాళకాయకో చాలీస్ రేణో కనుకో జన సరే చాలీస్ మారద కనుకో జన वो కూడా my చాలీస్ మార్ దినో. My లారే టైర్ లాన్ వన్ దినా కో జన वो भी మొత్తం సెట్టింగ్ करना के. अब मैं కాయ కాయ ఆజ్ చేయి కనుక तो ऊपर seat cover and tank cover तो आज చేయి కనుకో వన్ ఒకడన్ పక్కన బగా దినో అన్న పాత సామాన్లు డగర్ జో కనుకే then. और बच्चा కొత్త సీట్ కవర్ గాల్ రోచ seat cover and tank cover తో seat
Seat cover and tank cover గాల్దినే చేర్పచ్చ బండి మొత్తం మన కొన చక్కర్లా కనుకే మకుడ చెక్కిదో ఆంగేర్ బ్రేక్ అన్ లారేర్ బ్రేక్ అన్ ఇండికేటర్లు మొత్తం ఏ టు జెడ్ మొత్తం ఆరిచ. బండి మొత్తం కండిషన్ ఏగి పని మునాగిరి ఏక్ లైట్ ఏక్ ఆరికోనేనా మా జాడు వాడు ఆంగేన్ జావణు एक మంచి లైట్ గాల్ కనుకో జన ఏక్ ఎల్ఈడి లైట్ లాన్ సెట్టింగ్ కర్నా కో వన్న. ఓకే గైస్, ఆజేర్ వీడియో तो मसवा పరాతి బైక్ రైడ్ తో స్టార్ట్ వచ్చు. हमने एक Banjara छोरा बाइक राइड कर रहा सपोर्ट करो. इधर ये बैच आसु तो एक लाइक मारो पराती सांतवना हमने बंडी कंडीशन की दे जाऊंगा is is batch. Thank you guys, love you.